మిథున చేతికి గాయం కావడంతో ఇక హరివర్ధన్ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక మిథునకి ట్యాబ్లెట్ ఇచ్చి వేసుకోమని చెప్తూ ఉంటాడు. ఇక లలితనైతే గట్టిగా కాఫీ తీసుకురమ్మని హడావిడి చేస్తూ ఉంటాడు. ఇక లలిత కాఫీ తీసుకొచ్చి మిథునకిస్తూ, ఏంటండి ఈ హడావిడి, మీ కూతురికి దెబ్బ తగిలిన దానికి భూమి ఆకాశం తలకిందలైనంతగా చేస్తారు, ఎందుకండి అంత టెన్షన్ పడిపోతారు అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ అయితే, చూడు లలిత, నా కూతురికి ఏదైనా అయితే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంటుంది. నా కూతురికి ఇలా జరిగినందుకు నా గుండెల్లో ఎంత బాధ ఉందో నాకు తెలుసు. తనకిలా దెబ్బ తగలడానికి కారణం ఆ చెత్త వెధవని వెతకడానికి పోలీసులు రావడమే కారణం. లేకపోతే నా కూతురికి ఇంత పెద్ద దెబ్బ తగిలేదే కాదు. ఇప్పుడు ఎలా ఉంది మిథున, నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే, నాకేం పర్వాలేదు నాన్న, హాస్పిటల్కి ఏం అవసరం లేదు, నాకు బాగానే ఉంది, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇక అలంకృత మిథునతో అంటూ ఉంటుంది, నాన్న నీ మీద అంత ప్రేమ చూపించడం, నీకు దెబ్బ తగిలితే టెన్షన్ పడిపోవడం, ఇవన్నీ ఇంకా కొన్ని రోజులెక్క నీకు పెళ్ళి అయిపోగానే నువ్వు యుఎస్ఏ వెళ్ళిపోతావు కదా, అప్పుడు నాన్న ప్రేమంతా నా ఒక్కదానికే సొంతం, అప్పుడు నేనే ఈ ఇంటికి యువరాణిని అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన రిషి అలంకృత మాటలు విని, ఇక కొన్ని రోజులు ఆగు అలంకృత, మీ నాన్న పెళ్లి చేసి అత్తవారింటికి పంపేస్తారు అని అంటూ ఉంటాడు. ఇక అలంకృత అయితే, చూడండి బావగారు, నేను అప్పుడే పెళ్లి చేసుకోను, ఒకవేళ చేసుకున్నా మా ఇంటికొచ్చి నా కోసం ఇక్కడే ఉండే ఇల్లరికి పళ్ళుని చేసుకుంటాను, అంతేకాని మా నాన్నను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, కానీ మా అక్కకు అలాంటి ఛాన్స్ లేదు కదా అని అంటూ ఉంటుంది. ఇక రిషి అయితే, మీ అక్కని ఒక్కసారి నన్ను అడగమని చెప్పు అలంకృత, నేను అమెరికాలో బిజినెస్లన్నీ వదులుకుని మీ అక్క కోసం ఇక్కడే ఉండిపోతాను అని అంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు మిథునకి హల్దీ ఫంక్షన్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక మిథునని అందంగా ఎల్లో డ్రెస్సులో అలంకరించి తీసుకొచ్చి కూర్చోపెట్టి అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక దేవ మేడ మీద నుంచి మిథునని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే మిథునని చూసి చాలా సంతోషపడిపోతూ, మిథున, నీ జీవితానికి పట్టిన గ్రహణం, మనింటికి పట్టిన శని అన్నీ ఈ రోజుటితో వదిలిపోయినాయమ్మా. ఇక నీ జీవితానికి మనింటికి ఆనందానికి కొదవే ఉండదు. ఇక నీ జీవితం గురించి నాకు ఎలాంటి బాధ దిగులు లేదు. నువ్వు చాలా సంతోషంగా ఉంటావు మిథున, చాలా సంతోషంగా ఉంటావు. మీ నాన్నగా నేను కోరుకునేది అదే అని చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు. ఇక దేవ మేడ మీద నుంచి బాధపడుతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా దేవ తన గదిలో ఉండడాన్ని, తనతో జరిగిన తన పెళ్లి బంధాన్ని గుర్తు చేసుకుని ఆ హల్దీ ఫంక్షన్ జరుగుతూ ఉండడంతో తను కూడా చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.